హాయ్ అండి, welcome to Vijaya Telangana Vantalu. ఈరోజు మనం చికెన్ కర్రీ చేసుకుందాం. ఈజీగా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా చేసుకునేటట్టు చేసుకుందాం. చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ చికెన్ కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు మ్యారినేషన్కి హాఫ్ స్పూన్ సాల్ట్, 1.5 స్పూన్ కారం వేస్తున్నా. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఇది చాలా కారం ఉంది మాది. తర్వాత పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు 1 స్పూన్ వేసుకోండి. ధనియాల పొడి 1 స్పూను, గరం మసాలా తగినంత వేసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర. తర్వాత ఈ కారము, ఉప్పు ఇవన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. కారము మీరు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, మాది కారం చాలా ఉంది అందుకే నేను 1.5 స్పూన్ వేస్తున్నాండి. మీరు కావాలంటే ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. ఉప్పు కారం అన్నీ మంచిగా కలుపుకోండి, ఎందుకంటే ముక్క కూడా మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అట్లనే పెట్టండి. కారం కావాలంటే కొంచెం వేసుకోండి. కొత్తిమీర లాస్ట్ ఎండింగ్లో కొంచెం వేయొచ్చు మళ్ళీ. ఇప్పుడు వేస్తే ఏంటంటే కొత్తిమీర కొంచెం టేస్ట్ వస్తుంది కర్రీ. చికెన్ ఇప్పుడు నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకుంటానండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిందండి చికెన్ నానబెట్టుకొని. ఇప్పుడు మనం కర్రీ చేసుకుందాము. ఆయిల్ పోస్తున్నా చూడండి. నా దగ్గర ఒక చిన్న గ్లాస్ ఉందండి, దీంతో 1.5 గ్లాస్ ఆయిల్ వేసుకుంటున్నా చూడండి. ఆయిల్ వేడెక్కినాక నానబెట్టిన చికెన్ వేసుకుందాము. ఈ చికెన్ ఇప్పుడు ఏం కలుపుకోకండి, 10-15 మినిట్స్ అయినాక కలుపుదాము. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ ఉంచుదాము. 15 మినిట్స్ అయినాక ఒకసారి మూత తీసి ఒకసారి కలపండి. ఇట్లా కొంచెం దగ్గరికి అయినాక వాటర్ పోసుకోండి, కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. తర్వాత గ్రేవీ కోసము కొంచెం వాటర్ పోసుకోండి. కొంచెం వాటర్ పోసి ఒక 10-15 మినిట్స్ ఉంచిందనుకో మంచిగా గ్రేవీ అవుతుంది. ఈజీగా అన్నీ కలిపి పెట్టుకుంటే తొందరగా అయిపోతుందండి. ఇక మనం కారం ఉప్పు అన్నీ ఒక్కొక్కసారి వేసే పని కూడా. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉంచుదామండి, ఉడుకుతుంది. ఇప్పుడు 10 మినిట్స్ అయిందండి, మూత తీసి చూద్దాము. ఉడికిందండి, ఎందుకంటే నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టినా కదా, అందుకే ఇగో చికెన్ తొందరనే ఉడికిందండి. కొంచెం కొత్తిమీర కావాలంటే వేసుకోండి, నేను ఫస్టే వేసాను కానీ కొత్తిమీర ఎంత కొత్తిమీర వేస్తే అంత టేస్ట్ వస్తుంది చికెన్లో. చూడండి ఇగో గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది, ఎందుకంటే మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకున్నాం కదా అన్నీ. గ్రేవీ కూడా మంచిగా వచ్చింది చూడండి.
గ్రేవీ కొంచెం చిక్కగా కావాలంటే కొద్దిసేపు ఉంచుకోండి, లేకపోతే కొన్ని వాటర్ అయినా తక్కువ పోసుకోవచ్చండి. ఇట్లా ఈజీగా చేసుకోవచ్చండి చికెన్. ఇగో గ్రేవీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఒకసారి మీరు ఇంట్లో కూడా ఇట్లా చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. మీకు నచ్చితే ఇంకా ఈజీ వంటలు నేను పెడతాను.